ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. డిసెంబర్ పదకొండవ తేదీ గురువారం రోజు మార్గశిర లక్ష్మీవారం. హిందువులు లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే ఈ లక్ష్మీ గురువారాల్లో ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తే చాలు, సంవత్సరమంతా ధనానికి లోటు లేకుండా ఉంటుంది. ఈ లక్ష్మీ గురువారం రోజు లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఏ మంత్రం చదవాలి, పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకు లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబర్ పదకొండవ తేదీ గురువారం రోజు మూడవ లక్ష్మీ గురువారం. ఈ పవిత్రమైన రోజున సాక్షాత్తు లక్ష్మీదేవి తన భక్తులను అనుగ్రహిస్తుంది. ఈ ఒక్కరోజు లక్ష్మీదేవిని పూజిస్తే చాలు. ఇక మూడో లక్ష్మీ గురువారం రోజు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకొని ఇంట్లో దీపం పెట్టుకోవాలి. ఈ లక్ష్మీ గురువారం రోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకోండి. జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది. పూజ చేసే ఆడవారు పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని ముత్తైదువులా ఉండాలి. అలాగే ఈ పూజ గదిలో అష్టదళ ముగ్గు వేసుకోండి. ఎరుపు రంగు గులాబీ పూలతో అలాగే మీ దగ్గర ఉన్న నగలతో లక్ష్మీదేవిని అందంగా అలంకరించుకోండి. ఈ లక్ష్మీ గురువారం రోజు లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరైతే లక్ష్మీదేవిని అందంగా అలంకరించి ఇంట్లో పూజ చేస్తారో అలాంటి ఇళ్లలోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. లక్ష్మీ పూజను ప్రారంభించే ముందు అమ్మవారికి ముందుగా తాంబూలం సమర్పించి దీపాలు వెలిగించండి. ఈ లక్ష్మీ గురువారం రోజు పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి చిత్రపటానికి ఎదురుగా ఆవు నెయ్యితో రెండు పిండి దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజించండి. ఇత్తడి ప్రమిదల్లో దీపారాధన చేసుకోండి. పూజలో నైవేద్యంగా లక్ష్మీదేవికి పరమాన్నం నివేదించాలి. ఈ లక్ష్మీ గురువారం రోజు ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదించాలి. ఈ రోజు ఎవరైతే ఇంట్లో పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లల్లో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు లక్ష్మీదేవి చిత్రపటానికి యాలుకల మాల వేసి పూజ చేయండి. ఒక పసుపు రంగు దారానికి ఇరవై ఒక్క యాలుకలను గుచ్చి లక్ష్మీదేవి చిత్రపటానికి వేసి నమస్కారం చేసుకుంటే అప్పుల బాధలు, ఆర్థిక కష్టాలన్నీ కూడా గట్టెక్కిపోతాయి. ఎవరైతే ఈరోజు కనకధార స్తోత్రాన్ని చదువుతారో వాళ్ళకి ధనానికి లోటు లేకుండా ఉంటుంది.
ఈ మార్గశిర వ్రత కథను చదువుకోండి. మూడు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షింతలు వేసుకొని లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి ముగ్గురు ముత్తైదువులకు ఇంటికి ఆహ్వానించి వారికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి తాంబూలం సమర్పించండి. ఈ రోజున ముత్తైదువులకు తాంబూలం ఇస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ముత్తైదువులు అందుబాటులో లేకపోతే మీ పూజ గదిలో ఉన్న అమ్మవారికి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో పూజ పూర్తి చేసుకొని తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోండి. తులసి కోటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసి ముందు ముగ్గు వేసి ముగ్గుపైన దీపం వెలిగించి తులసి కోటకు ప్రదక్షిణలు చేస్తూ తులసికి పచ్చిపాలు నివేదించండి. తులసి కోటకు పచ్చిపాలు నివేదిస్తే తులసమ్మ ఎంతో సంతోషిస్తుంది. ఈరోజు ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్ర దర్శనం చేసుకుని ఉపవాసం విరమించి భోజనం చేయాలి. ఎవరైతే ఈరోజు అమ్మవారిని విశేషంగా పూజిస్తారో వారికి అమ్మవారి చల్లని చూపు మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మీ మనస్సులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే అమ్మవారికి ఎరుపు రంగు గాజులు మరియు రవిక వస్త్రాన్ని సమర్పించండి. అమ్మవారి ఆశీర్వాదంతో మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. లక్ష్మీదేవిని సంచరించే ఈ మార్గశిర గురువారం రోజు ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తి గుర్తు వేసుకోండి. స్వస్తి గుర్తు దైవశక్తులను ఆకర్షిస్తుంది కాబట్టి ఈ గురువారం మీ ఇంటి ముందు స్వస్తి గుర్తు వేసుకుంటే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగే సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో ఇంటి గుమ్మం ముందు శుభ్రం చేసుకుని ఇంటి గుమ్మం బయట రెండు దీపాలు వెలిగించండి. ఈ దీపాల వెలుగులతో మీ ఇంటికున్న అష్ట దరిద్రాలు వెంటనే తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. సాయంత్రం సమయంలో తులసికోట ముందు దీపం వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఇక మీకు అదృష్టం ప్రారంభమవుతుంది. అలాగే ఈ మార్గశిర గురువారం రోజు బీరువాను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెట్టి మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో ఐదు యాలకులు పెట్టుకోండి. మీ సంపదను ఆకర్షించి మీ ఆదాయాన్ని రెట్టింపు చేస్తుంది. ఈ లక్ష్మీ గురువారం రోజు స్త్రీలు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. ఈ రోజు ఎవ్వరూ కూడా తలకి షాంపూ పెట్టకూడదు. చన్నీటితోనే తలస్నానం చేయాలి. అలాగే దువ్వెనతో జుట్టు దువ్వకూడదు. తలకు నూనె పెట్టడం, చిక్కు తీయడం చేయకూడదు. ఈరోజు ఎవ్వరూ కూడా మాంసాహారం తినకూడదు. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం చేయకూడదు. ఈ రోజున చేసే పూజలకు జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. మీ దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి గోమాతకు అరటి పండ్లు తినిపించి ప్రదక్షిణలు చేయండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో సకల పాపాలన్నీ తొలగిపోయి విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఈ రోజున విష్ణు సహస్రనామాలు చదివితే లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం కలుగుతుంది. మనసులో చాలామందికి బాగా డబ్బు సంపాదించి త్వరగా ధనవంతులు అవ్వాలని ఉంటుంది. ఈ మార్గశిర లక్ష్మీ గురువారం రోజు స్త్రీ యంత్రాన్ని కానీ కుబేర యంత్రాన్ని కానీ తెచ్చుకొని పూజ గదిలో పెట్టి ఆవు పాలతో అభిషేకం చేయండి. ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే ఈ గురువారం రోజు ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి పసుపు కుంకుమలు దానంగా ఇవ్వండి. ఈ రోజున చేసే దాన ధర్మాలకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి పేదలకు ఆహారాన్ని దానం చేసి రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.